ఇక్కడ దుర్గమ్మ చెరువు దగ్గర నేచర్ చూడండి, వేరే లెవెల్ కదా. సూపర్ అంటే సూపర్ అంతే. ఇంకా ఈ టైంలో మనం పల్లెటూరు వాతావరణం చూడాలి, ఇంకా సూపర్ ఉంటుంది. తర్వాత కానీ కొన్ని ప్లేస్లో పోవన్నమాట. ఇంకా ఆ టైంలో ఇలా స్టెప్స్కి ఇలా తీసుకుపోవడం తప్పదు. ఇంకా మ్యాక్సిమం ఎక్కువ శాతం లిఫ్ట్కి వెళ్తాయి కాబట్టి.
Welcome back my YouTube channel Althaf family vlogs 143. Today topic ఏమిటంటే, ఒక 2 డేస్ అయిందన్నమాట హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అంటే ఓన్లీ హైదరాబాద్ అనే కాదు, ఏపీ తెలంగాణ మొత్తం భారీ వర్షాలు కురుస్తున్నాయి అన్నమాట. అందుకోసమే ఒక 2 డేస్ అయింది మన వ్లాగ్స్ తక్కువ వస్తున్నాయి అన్నమాట. కొద్దిగా నిన్న నైటు వర్క్కి వెళ్ళినామట, అక్కడ తీసిన జస్ట్ స్మాల్ వీడియో ఆ వ్లాగ్ వస్తుంది. ఇంకొకటి, ఈ మధ్యన చాలామంది అంటే చాలా పెరిగిన వ్లాగ్స్ కూడా ఎండ్ వరకు చూడండి. కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు అనమాట. మీరు సపోర్ట్ చేస్తేనే కొద్దిగా మన వాచ్ అవర్స్ అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది అన్నమాట. జస్ట్ మీరు చూసి లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఎక్కువ వ్లాగ్స్ తీయగలను అన్నమాట. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ ఫ్యామిలీ మ్యాన్ అల్తాఫ్.
ఇక్కడ దుర్గమ్మ చెరువు దగ్గర నేచర్ చూడండి, ఎంత అందంగా కనపడుతుందో. సూపర్ అంటే సూపర్. అసలు ఈ వర్షానికి మొత్తం మబ్బులు అనేవి ముచ్చుకుపోయినాయి మొత్తం. మీకు కనపడుస్తూ ఉంటుంది కేబుల్ బ్రిడ్జ్ కూడా. ఒక జూమ్ చేస్తున్నా చూడండి, ఎంత అందంగా కనపడుతుందో, వేరే లెవెల్ కదా. సూపర్ అంటే సూపర్ అంతే. ఇంకా ఈ టైంలో మనం పల్లెటూరు వాతావరణం చూడాలి, ఇంకా సూపర్ ఉంటుంది. తర్వాత ఇంకా మా వర్క్ స్టార్ట్ చేసినాం. ఇంకా కొన్ని పెద్ద పెద్ద గ్లాసులు వచ్చినాయి, కానీ తప్పదు, ఇంకా కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి మాకు ఇది అలవాటు అయిపోయింది. కానీ హార్డ్ వర్క్ మాత్రం ఫుల్ హార్డ్ వర్క్, కానీ తప్పదు, ఇంకా చేసుకుంటూ పోవాలి. మ్యాక్సిమం మేము చేసే వర్క్ మొత్తం ఎక్కువ శాతం ఎక్కువ గ్లాసులు మాత్రం మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలే అన్నమాట. ఇంకా మొత్తం పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలే. కొన్ని లిఫ్ట్లు పెద్దగా ఉంటాయి. ఆ లిఫ్ట్లు మ్యాక్సిమం ఎక్కువ శాతం లిఫ్ట్లో వెళ్ళిపోతాయి, కానీ కొన్ని ప్లేస్లో పోవన్నమాట. ఇంకా ఆ టైంలో ఇలా స్టెప్స్కి ఇలా తీసుకుపోవడం తప్పదు. ఇంకా మ్యాక్సిమం ఎక్కువ శాతం లిఫ్ట్కి వెళ్తాయి కాబట్టి అంత ఎక్కువ ఉండదు, కానీ కొద్దిగా హార్డ్ వర్కే, బట్ మాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా పర్లేదు అన్నమాట. ఇది మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలే అన్నమాట ఎక్కువ శాతం.